రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ లో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో చేపట్టే కార్యక్రమాల్లో నగరంలోని వివిధ స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనేలా అవగాహన కల్పించి సదరు కార్యక్రమాలకు ప్రోటోకాల్ మేరకు ప్రజాప్రతినిధులను ఆహ్వానించాలని నగర కమిషనర్ పులి శ్రీనివాస్ నోడల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాల నిర్వహణపై నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో నోడల్ అధికారులతో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేశంలో అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దడానికి 12 నెలలకు 12 థీమ్లతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని రూపొందించారన్నారు. అందులో భాగంగా ఈ నెల 18న శనివారం న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ థీమ్తో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడానికి కార్యాచరణ సిద్ధం చేశామన్నారు. శనివారం జిల్లా కలెక్టరేట్ నుంచి హిందూ కాలేజ్ సిగ్నల్ జంక్షన్ వరకు సుమారు 2000 మందితో స్వచ్ఛత ర్యాలీ, మానవహారం ప్రతిజ్ఞ చేపడతామని, అందుకు ప్రజాప్రతినిధులకు ఆహ్వానం అందించాలని అదనపు కమిషనర్ కు బాధ్యతలు కేటాయించామని తెలిపారు. అదేవిధంగా వార్డు సచివాలయాల వారీగా ర్యాలీలు, మానవహారం ప్రతిజ్ఞలో స్థానిక ప్రజాప్రతినిధులను, ప్రజలను భాగస్వాములను చేయాలని నోడల్ అధికారులు పూర్తి బాధ్యత తీసుకోవాలని ఆదేశించారు. కార్యక్రమంలో భాగంగా సచివాలయం పరిధిలో మాస్ క్లీనింగ్, జీఎంసీ స్థలాలు, డ్రైన్ల శుభ్రం, గార్బేజ్ తొలగింపు చేపట్టాలన్నారు. ఇంజనీరింగ్, పట్టణ ప్రణాళిక, ప్రజారోగ్య విభాగ అధికారులు సమన్వయంతో కార్యక్రమ నిర్వహణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నగర ప్రజలు కూడా తమ ఇళ్లలో ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను తడిపొడిగా వేరు చేయడం, home compost, cluster compost units ఏర్పాట్లకు ముందుకు రావాలని, అందుకు నగరపాలక సంస్థ నుంచి తగిన తోడ్పాటును అందిస్తామని తెలిపారు. సమావేశంలో అదనపు కమిషనర్ చల్లా ఓబులేసు, డిప్యూటీ కమిషనర్లు D Srinivasarao, CH Srinivas, T Venkatakrishnaiah, SE Nagamalleswararao, city planner Rambabu, CMOH doctor Amrutham, MHO doctor Ravibabu, manager Balaji Basha, nodal అధికారులు పాల్గొన్నారు.